హీరోయిన్లుగా వెండితెర మీద నటనతో అలరించడం మాత్రమే కాదు, కొంతమంది హీరోయిన్లు కేవలం నటనే కాకుండా ఆయా వివిధ రంగాల్లోనూ తమ టాలెంట్తో రాణించిన వాళ్ళు ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలోకి మొదటి సినిమాతోనే తన అందంతో నటనతో అందరినీ ఆకట్టుకోవడం మాత్రమే కాదు, నేటికి ఆ సినిమా వస్తే ఆ హీరోయిన్ గురించి మాట్లాడుకుంటాము. అలా భారతదేశ తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఎన్నో ఆణిముత్యాలుగా నిలిచిపోయిన సినిమాల్లో ఒక సినిమానే మరో చరిత్ర. మరో చరిత్ర సినిమా పేరు చెప్పగానే మనందరికీ తక్కువ గుర్తొచ్చేది కమల్ హాసన్ గారు మాత్రమే కాదు, ముఖ్యంగా హీరోయిన్గా మొదటి సినిమాలోని తన సహజ సిద్ధమైన నటనతో అలరించిన సరిత గారు. ఈ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ముఖ్యంగా సహజ సిద్ధమైన నటనకి సరిత గారు పెట్టింది పేరు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ సినిమాల్లో నటించడం మాత్రమే కాదు, ఒకప్పుడు స్టార్ హీరోయిన్లందరికీ డబ్బింగ్ స్టార్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా గుర్తింపు. ఓ పక్క వెండితెర మీద నటిగా రాణిస్తూనే మరో పక్క తనలాగానే హీరోయిన్లుగా రాణిస్తున్న ఎందరో హీరోయిన్లకి డబ్బింగ్ చెప్పింది. అలా సరిత గారు చిత్రసీమ రంగానికి కొన్ని దశాబ్దాలుగా సుపరిచితురాలు. మరి విషయంలోకి వెళ్తే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం. అదేంటయా అంటే డబ్బింగ్ ఆర్టిస్ట్గా సరిత గారు మాత్రమే కాదు, సరిత గారి కూతురు కూడా తెలుగు చలన చిత్రసీమ రంగంలో హీరోయిన్ అంటే మీరు నమ్ముతారా? అవునండి, నేను చెప్పేది అక్షరాలా నిజం. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే హీరోయిన్ సరిత పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ హీరోయిన్ గా తెలుగు మరియు తమిళ చిత్రసీమ రంగాల్ని ఒక ఊపు ఊపేసింది. ఓ పక్క స్టార్ హీరోయిన్ గా రాణిస్తూ మరో పక్క తనలాంటి ఎందరో హీరోయిన్స్ కి డబ్బింగ్ కూడా చెప్తూ వచ్చింది. అలా తన సినీ కెరియర్ రెండు విధాలా చాలా పీక్గా ఉన్న సమయంలో ఉన్న రోజుల్లోనే వెంకట సుబ్బయ్య అనే వ్యక్తిని పెళ్లి చేసి పెళ్లైన సంవత్సరానికి భర్తతో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుంది. ఆ తర్వాత నటిగా రాణిస్తున్న కొంతకాలానికి మలయాళ చిత్రసీమ రంగంలో నటుడు అయిన ముఖేష్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని ఓ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మనస్పర్ధలతో అతడితో కూడా విడిపోయింది. అలాంటి సరితకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. కొడుకు ఒక కొడుకు పేరు తేజస్, ఇంకొక కొడుకు పేరు శ్రావణ్. ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సరిత పెద్ద కొడుకు శ్రావణ్ కూడా చిత్రసీమ రంగంలోకి హీరోగా అడుగుపెట్టాడు. ఇక సరిత కూతురు ఎవరబ్బా అనుకుంటే ఆ వివరాల్లోకి వెళ్తే సరిత హీరోయిన్ గా ఇండస్ట్రీలో రాణిస్తున్న రోజుల్లోనే అక్కని చూసి ఇన్స్పైర్ అయి సినిమా రంగంలోకి చెల్లెళ్ళు ఎంతో మంది హీరోయిన్లుగా అడుగుపెట్టినట్టుగానే సరిగ్గా సరిత చెల్లెలు అయిన విజీ చంద్రశేఖర్ కూడా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో సినిమాల్లో నటించిన విజీ విజయ్ చంద్రశేఖర్ ఆ తరువాత కన్న తమిళ్ బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి పలు డైలీ టీవీ సీరియల్స్లో నటించడం జరిగింది. అయితే విజయ్ చంద్రశేఖర్ కూతురే స్వయాన సరితకి కూతురు వరుస అవుతుంది. పైగా సరితకి తన చెల్లెలి కూతురు అంటే చాలా ఇష్టం. తనకి ఇద్దరు కొడుకులు అవ్వడంతో సరితకి ఆడపిల్లలంటే చాలా ప్రేమ ఉండడంతో తన చెల్లెలి కూతుర్ని తానే దగ్గరుండి పెంచి పెద్ద చేసింది. ఇక విజయ్ చంద్రశేఖర్ గురించి మనందరికీ బాగా తెలుసు. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే నందమూరి నటసింహం బాలకృష్ణ గారు బ్లాక్ బస్టర్ హిట్ అందించే సినిమాల్లో ఒకటైన అఖండ సినిమాలో బాలకృష్ణకి తల్లిగా నటించింది ఎవరో కాదు, స్వయాన సరిత చెల్లెలు అయిన విజయ్ చంద్రశేఖర్. అలా తెలుగులో సపోర్టింగ్ యాక్ట్రెస్గా వరుస సినిమా అవకాశాలతో చాలా బిజీగా ఉందని చెప్పాలి. మరి అలాంటి విజయ్ చంద్రశేఖర్కి పెళ్ళైంది. ఈమెకి ఇద్దరు కూతురు ఉన్నారు. పెద్ద కూతురు పేరు lovelyn chandrasekhar, రెండవ కూతురు పేరు సురక్ష చంద్రశేఖర్. రెండవ కూతురు కూడా డాక్టర్. ఇక పెద్ద కూతురికి తన తల్లి మాదిరిగానే ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలన్న కోరికతో దుబాయ్లో సైకాలజీ చదువుకున్న ఆమె ఇక తమిళ చిత్రసీమ రంగంలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. అప్పటికే పలు వెబ్ సిరీస్లోనూ షార్ట్ ఫిలిమ్స్లో నటిస్తూ తమిళ్లో హీరోయిన్గా రాణిస్తున్న విజయ్ చంద్రశేఖర్ కూతురు lovelyn chandrasekhar మన తెలుగులో కూడా సుపరిచితురాలు. ఇక తెలుగులో హౌస్ ఓనర్ అన్న వెబ్ సిరీస్తో తెలుగు ప్రేక్షకులకి సుపరిచితురాలని చెప్పాలి. చూడటానికి ఎంతో క్యూట్గా నాజుగ్గా కనిపించే విజయ్ చంద్రశేఖర్ కూతురు lovelyn చంద్రశేఖర్కి తన పెద్దమ్మ మన Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా రాణించిన సరిత అంటే చాలా ఇష్టం. ఇక సరిత గారికి కూడా ఇద్దరు కొడుకులే ఉండడంతో తన చెల్లెలి కూతురు హీరోయిన్ అయిన lovelyn చంద్రశేఖర్ని ఎంతో ప్రేమగా తానే పెంచి పెద్దది చేసిందట. ఆ విధంగా చూసుకున్నట్లయితే సరిత కొడుకు మాత్రమే కాదు, సరిత కూతురు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్. ఎందరో సినీ సెలబ్రిటీలు సినీ వారసులుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి రాణిస్తున్న నేపథ్యంలోనే అలా సరిత వారసులు కూడా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. సరిత మాత్రమే కాకుండా ఆవిడ చెల్లెలు, అంతేకాకుండా కొడుకు, ఇప్పుడు సరిత చెల్లెలు కూతురు స్వయానా సరితకి కూతురు అయ్యే lovelyn chandrasekhar కూడా Tollywood ఇండస్ట్రీలోను తమిళ సినిమా ఇండస్ట్రీలో రాణిస్తున్న హీరోయిన్ అన్నమాట. ఇక లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.